హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అంతర్ముఖం. Friends, నేను చూపించేది ఏంటి అనుకుంటున్నారా? అదే బ్లౌజ్కి వర్క్ చేసుకుంటున్నానండి. చిప్స్ కొబ్బరి పుల్లలతో అంటిస్తున్నాను అన్నమాట. అది మీకు చూపిస్తున్నాను. సరే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో అమ్మాయిల బిహేవియర్ సినిమాల్లో చూపించే విధానం ఎంత భయంకరంగా ఉంటుందో కదా. అమ్మాయిలు పబ్బులకు వెళ్ళడం, సిగరెట్లు తాగడం, డ్రింక్ చేయడం, ముఖ్యంగా వాట్కా అనే పదం బాగా చాలా క్యాజువల్గా వినిపిస్తుంది. ఇవన్నీ ఏమీ తప్పు కాదు, క్యాజువల్గా అమ్మాయిలందరూ చేసే పనే అన్నంత ఈజీగా చూపించేస్తున్నారు సినిమాల్లో. ఇదివరకు సినిమా చూడాలంటే థియేటర్కి వెళ్ళాల్సి వచ్చేది, కొత్త మూవీస్ చూడాలంటే. ఇంకా వెబ్ సిరీస్ కూడా వచ్చినాయి. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి చూడాల్సినంత అవసరం లేదు. ఓటీటీల పేరుతో ఇంట్లోనే చాలా యాప్స్లో ఈ వెబ్ సిరీస్, సినిమాలు చూస్తున్నప్పుడు ఈ కల్చరు ఇంత బలంగా నాటుకుపోయిందా అన్నట్లుగా చూపిస్తుంటే చూడ్డానికి చాలా కష్టంగా ఉంటుంది. అమ్మాయిలు సిగరెట్ తాగడం తప్పు కాదు, డ్రింక్ చేయడం తప్పు కాదు, పబ్బులకు వెళ్ళడం తప్పు కాదు, అబ్బాయిలతో సన్నిహితంగా మసులుకోవడం కూడా తప్పు కాదు అన్నంత ఈజీగా చూపించేస్తుంటే ఈ మహిళా సంఘాల వారు డ్రెస్ సెన్స్ విషయంలో ఎదురు తిరిగి అందరినీ అడుగుతారు. కానీ ఈ ఇండస్ట్రీ నది ఇలాంటి కల్చర్ చూపిస్తున్నందుకు ఎందుకు ఎవ్వరూ ప్రశ్నించడం లేదు? ఇది తప్పు కాదా వారి దృష్టిలో? కాబట్టి ఇది తప్పు ఖచ్చితంగా. ఇప్పటికే అమ్మాయిల బిహేవియరు చాలా వరకు దిగజారుడుతనంగానే ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఇలాంటివి చూపిస్తే ఇంకా వాళ్ళ ఆలోచనల్ని బలంగా బలపరచడమే అవుతుంది. అమ్మాయిలు ఏదో అల్లరి చేయడం, ఆటలాడడం, పాటలు పాడడం, వారికి నచ్చిన పని చేయడం, అలాగే విద్యలో వృత్తిలో ఎంతైనా ఎత్తుకు ఎదగడం చాలా గొప్ప విశేషమే. అలాంటివి చూపిస్తే చాలా బాగుంటుంది, గౌరవంగా కూడా ఉంటుంది. అల్లరి, ఆటలు, పాటలు అనేవి తప్పు కాదు. కానీ ఇలాంటి కల్చరు, ఈ సిగరెట్లు, మందు, పబ్బులు, క్లబ్బులు ఇలాంటివి మాత్రం చాలా ప్రమాదకరమైనవి. ముందు ముందు కుటుంబ వ్యవస్థ కూడా వీటి వల్ల చాలా దిగజారిపోతుంది. వీటికన్నింటికి అలవాటు పడిన వాళ్ళు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక కుటుంబ వ్యవస్థలో, ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు భర్తని పిల్లల్ని సరైన విధానంలో ఎలా చూసుకోగలరు? భర్తను గౌరవించగలరా? సరే, గౌరవ భర్తను గౌరవించద్దు, సమానమైన పొజిషన్ అంటున్నారు. నిజమే, సమానమైన పొజిషన్లో భార్యాభర్తలు ఉండడం చాలా మంచిది నేటి సమాజంలో. కానీ పిల్లల్ని సరైన దారిలో పెంచాలి కదా, సరైన మార్గంలో. వీళ్ళే ఎలా ఉంటే ఇక పిల్లల్ని ఎలా పెంచుతారు? అలాగా సరే, కొంతమంది అమ్మాయిలు ఉంటారు, సెన్సిటివ్గా ఉంటారు, కొంచెం పద్ధతిగా నడుచుకుంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఇవన్నీ చూసి ఇవన్నీ ఈ రోజుల్లో కామన్ ఏమో, చాలా ఈజీ, ఇవన్నీ తప్పు కాదేమో అనే అభిప్రాయానికి వచ్చేస్తున్నారు చాలామంది. ఇది ఇంట్లోనే చూడడం, ఇది తప్పేం కాదులే అని అనుకుంటూ చూడడం. ఇంకా కొన్ని కొన్ని సన్నివేశాలు ఉంటున్నాయి ఈ వెబ్ సిరీస్లో చూపించే స సన్నివేశాలు కుటుంబం అంతా కూర్చుని చూసేవి కాదు. ఏదో వెబ్ సిరీస్లో ఒక ఎపిసోడ్ కదా, సరదాగా అందరూ చూస్తున్నారు, మనము కూర్చొని చూద్దామని చూసేసరికి ఎప్పుడు ఏ సన్నివేశం వస్తుందో తెలియదు. సడన్గా అందరి ముందు షేమ్ అయిపోయి తల ఎత్తుకోలేక ఆ సన్నివేశం సడన్గా వచ్చేస్తుంది. వచ్చేస్తున్నప్పుడు తల్లిదండ్రుల ముందు పిల్లలు, పిల్లల ముందు తల్లిదండ్రులు సిగ్గుపడి తల దించుకోవాల్సి వస్తుంది. ఒకళ్ళ ఒపీనియన్స్ ఒకళ్ళు పంచుకోవడానికి కూడా లేకుండా బెక్క చచ్చిపోతున్నారు సడన్గా. అందులో ఆ సన్నివేశాలు ఉంటాయని అంత పబ్లిక్గా చూపిస్తారని అని అన్నీను ఇది ముందుగా తెలియకపోవడం వల్ల సడన్గా అవి అలాంటి సన్నివేశాలు ఎంటర్ అయ్యేసరికి ఇంక ఎక్కడ వాళ్ళు అక్కడ కిక్కున కిక్కురు మనకుండా కుక్కిన పేనుల్లా పడి ఉంటున్నారన్నమాట. ఏం చేయాలి, తలకో దిక్కుకు వెళ్ళిపోతారు. మనలాంటి ఆడవాళ్ళు ఉంటే అక్కడ ఉండాలో అక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవాలో అర్థం కాక నెమ్మదిగా లేచి లోపలికి వెళ్ళిపోతాం. ముఖ్యంగా అమ్మాయిలు ఇలాంటి సన్నివేశాల్లో యాక్ట్ చేయడానికి కొంచెం అభ్యంతరం తెల తెలపాలండి. లేదంటే ఇవన్నీ చాలా కష్టంగా ఉంటాయి. అమ్మాయిలు ఒప్పుకుంటేనే ఇలాంటివి తీ తీయగలరు. అమ్మాయిలు కొంచెమైనా అభ్యంతరం చూపిస్తే దేనికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. అప్పుడు మరీ అంత దిగజారి యాక్ట్ చేసేవాళ్ళు లేకపోతే ఇండస్ట్రీ మాత్రం ఏం చేస్తుంది చెప్పండి? రేటింగ్ పెంచుకోవడం కోసం వాళ్ళు ఏదైనా చేస్తారు. ఈ రోజుల్లో సమాజంలో సభ్యత సంస్కారం అనేవి చాలా వరకు లోపించాయి. ఇలాంటి సందర్భంలో ఇవే అదే పనిగా చూపిస్తూ ఉంటే, చూస్తూ ఉంటే ఇక ముందు ముందు ఈ సమాజం ఏ స్థాయికి దిగజారిపోతుందో ఒక్కసారి ఆలోచించండి. అన్నింటినీ మించిన విషయం ఏమిటంటే చాలామంది ఆడవాళ్ళకి నేను ఇప్పుడు మాట్లాడే విషయం కోపం రావచ్చు. ఆడవాళ్ళు కూడా గౌరవంగా నడుచుకోవడం చాలా వరకు తగ్గిపోయిందండి. ఒక గౌరవం, మర్యాద, కట్టుబొట్టు విషయంలో చాలా దిగజారిపోయే ఉంటున్నారు. ఇది మాట్లాడుకోవడం తప్పు ఎలా అవుతుంది అని నా అభిప్రాయం. కనీసం మనల్ని ఇప్పుడు చూసి మన ఎదురుగుండా మన కట్టుబొట్టు, మన ప్రవర్తన చూసి మన ఎదురుగుండా ఏమీ అనుకోకపోయినా కనీసం మన వెనక్కు తిరిగైనా సరే మన వేషధారణ కావచ్చు, లేకపోతే మనం నడుచుకునే విధానాన్ని కావచ్చు, ఖచ్చితంగా వేలెత్తి చూపిస్తారు కదా. అలా వేలెత్తి చూపించడం వాళ్ళ తప్పు కాదు. ఇంతకు నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? పాటలు పాడుకుంటూ పని చేస్తున్నాను అన్నమాట. పాటలు పాడుకుంటూ పనిచేస్తూ వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చాను అనుకోండి.
కనీసం మన వేషధారణ, మన పద్ధతి చూసి కనీసం వాళ్ళకలా మనం కూడా ఉండాలి అనే ఆలోచన ఎదుటి వాళ్ళకి కలిగేలాగా చేయాలి. కానీ ఆమె డ్రెస్ ఆమె డ్రెస్ చేసుకునే విధానం చూడండి ఎలా ఉందో, బాగాలేదు కదా, ఎందుకు నలుగురిలోకి వచ్చినప్పుడు అలా రావడం అవసరమా అని మన వెనకాతల మన చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పుకుంటే మన మనకది గౌరవమా? కాదు కదా. మన గౌరవాన్ని నిలబెట్టుకునే పనులు చేయడంలో మనం గర్వించాలి, గొప్పగా ఫీల్ అవ్వాలి. కానీ మన గౌరవాన్ని దిగజార్చుకుని ఏదో ఒక రకమైన ఆనందాన్ని పొందడం అనేది ఒక రకంగా చాలా నీచమైన మనస్తత్వం అని నేను అంటాను. ఇంకా చెప్పాలంటే గుణం అనేది మనిషి ప్రవర్తనకు చాలా అవసరమండి. గుణగణాలను చాలామంది ఎలా లెక్క వేస్తారంటే మనిషి మాట్లాడే విధానాన్ని బట్టి, నడుచుకునే విధానాన్ని బట్టి, వాళ్ళ పనిచేసే పద్ధతిని బట్టి, బయటికి వెళ్ళినప్పుడు నలుగురిలోనూ వాళ్ళ బిహేవియర్ని బట్టి గుణగణాలను అంచనా వేస్తారన్నమాట. కాబట్టి మనం నలుగురిలోనూ డిగ్నిటీగా ఉండాలంటే దిగజారుడు పనులు మానుకోవాలి. ఇక ఇవన్నీ చూసి అమ్మాయిలు ఇదేం తప్పు కాదులే, ఈ రోజుల్లో కామన్ అని చాలా ఈజీగా క్యాజువల్గా ఆలోచించే స్థాయికి ఈరోజు సినిమా ఇండస్ట్రీ పడిపోయింది. తమిళియన్స్ చూడండి, మూవీసు ఎంత నీట్గా తీస్తారో, వాళ్ళకి అసలు మేకప్లు ఉండవు, చాలా న్యాచురల్గా ఉంటాయి మూవీసు. ఉండొచ్చు అక్కడక్కడ కొన్ని కొన్ని సన్నివేశాలు, కానీ అవి కొన్ని పద్ధతులకి కొన్ని మూవీస్కి అనుగుణంగా ఉంటాయేమో కానీ మరీ ఇంత దిగజారుండవు. మనకు అనుగుణంగా సినిమాలు తీయట్లేదండి, సినిమాలకు అనుగుణంగా మనం నడుచుకునేటట్లు సినిమాలు తీస్తున్నారు. ఒక సినిమాను చూసి చాలామంది మారతారు కదా, అలాగే సినిమాలు చూసి మన గుణగణాలను కూడా మార్చేసే సినిమాలు వస్తున్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. సినిమాల గురించి మాట్లాడుతున్నాను అనుకోకండి, సినిమా ప్రభావం మనుషుల మీద చాలా ఉంటుంది. అందుకే ఈరోజు సినిమాల కోసం, సినిమాల్లో అమ్మాయిల బిహేవియర్ కోసం మాట్లాడాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.